మీరు చూస్తున్నారు CS9 MEDIA. ఈరోజు మనం DSFI జాతీయ అధ్యక్షుడు డాక్టర్ వివేక్ సార్తో ఉన్నాము. సార్ నమస్తే సార్.
నమస్తే అన్న.
సార్ బాగున్నారా? ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
మహబూబాబాద్ జిల్లాలో ఈ మీరు గతంలో కిసాన్ పరివారు సీఈఓగా పనిచేశారు కదా, ఈ కిసాన్ పరివార్ సీఈఓగా పనిచేసిన టైంలో ఈ డాక్టర్ వివేక్ ఎవరు అనేది ఒక క్వశ్చన్ మార్క్ సార్. ఎవరు సార్, ఎట్లా మీరు ఒకసారి చెప్తారా ఎవరు అసలు?
ఏమున్నదండి, నేను ఒక దానికి సంస్థకి సీఈఓగా ఉండే. అక్కడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏదో ఒకటి సమాజానికి చేయాలన్న దృక్పథంతో గత 25 సంవత్సరాల్లో అంబేద్కర్ మూమెంట్లో ఉన్న వ్యక్తిగా ఆ ఫ్లడ్ను చూసి నేను చూసిన. యూజువల్గా ఫ్లడ్స్ వస్తే అందరు ఏమవుతారంటే అటు కొట్టుకుపోతారు, నేను ఫ్లడ్స్ కొడితే ఇటు కొట్టుకొచ్చిన మహబూబాబాద్లోకి. సో అప్పటి నుంచి చాలా దగ్గర నుంచి మహబూబాబాద్ కష్టాలు చూస్తూ ఉన్నా, అక్కడ ప్రజల కష్టాలు చూస్తూ ఉన్నా. నాకు కుల మత భేదాలు ఏమి ఉండవు, మనిషికి మనిషి సహాయం చేయాలనే భావనతోనే ముందుకు పోతా. ఆ క్రమంలోనే మహబూబాబాద్లో అనేక ప్రాంతాలు తిరిగినప్పుడు నాకు తెలిసి నేను తిరిగిన అన్ని ప్రాంతాలు మహబూబాబాద్లో ఎవరు తిరగలేదేమో. ఎవరు వారు కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ అది చూసుకున్నారేమో కానీ నేను ప్రజలు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పోయినా. ఆ క్రమంలోనే చూసినా నేను అక్కడ పోయినా బాధనే, ఇక్కడ పోయినా బాధనే, ఎవరికైనా సరే సహాయం చేయాలా. నేను యూజువల్గా కర్ణాటక, మహారాష్ట్రలో వాళ్ళకి వీళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటా. సరే, మన రాష్ట్రంలోనే ఇంత జనాలకి కష్టం ఉన్నప్పుడు మనం ఇక్కడ కాకుండా వేరే దగ్గరికి ఎందుకు కాన్సన్ట్రేట్ చేయాలా అనే భావనతో అక్కడ కాన్సన్ట్రేట్ చేయడం మొదలుపెట్టినాం. అనేక విధాలుగా విద్యా రూపంలో కానివ్వండి, వైద్య రూపంలో కానివ్వండి, లేకపోతే సామాజికంగా కానివ్వండి, అందరికీ అనేక విధాలుగా హెల్ప్ చేస్తూ ఇంత దూరం వచ్చినాం. సరే, చెప్పేటోళ్ళు 100 చెప్తారు, నాకు రాజకీయ ఆసక్తి ఉన్నది, అది ఉన్నది, ఇది ఉన్నది, అందుకోసమే నేను అక్కడ చేస్తున్నా, అది అది అని. రాజకీయ ఆసక్తి ఉంటే మహబూబాబాద్ పోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ నేను మినిస్టర్ అయిపోయే 10 సంవత్సరాలు అవుతుండే.
సార్ ఇంకోటి ఏంటంటే సార్, సీఈఓగా మీరుండి కిసాన్ పరివార్ను ఒక క్షేత్ర దాకా తీసుకెళ్లారు. ఎన్నో వాళ్ళు మంచిగా ఎన్నో మందికి మీరు సహాయ సహకారాలు అందించారు. మీరు ఎందుకు సడన్గా రాజీనామా ఎందుకు చేశారనేది కూడా అందరికీ ప్రశాంతంగా మారింది సార్.
ఇప్పుడు సీఈఓగా ఉండి నేను అనేక సార్లు ఈ మధ్య పోరాటాలు ఎక్కువ చేస్తూ ఉన్నా. నేను ప్రభుత్వానికి అగేన్స్ట్గా నేను పోరాటాలు చేస్తున్నా, సమస్యలకు అగేన్స్ట్గా పోరాటాలు చేస్తున్నా. ఇటువంటి పోరాటాల్లో ఒక సంస్థలో ఉండి, ఒక సంస్థలో అధినేతగా ఉండి అట్లాంటి పోరాటాలు చేయడం కరెక్ట్ కాదు. ఆ దృక్పథంతోనే రాజీనామా చేసినాను. సీఈఓగా ఉండి ఇంకొకరిని క్వశ్చన్ చేయడం అన్నది కరెక్ట్ కాదు. అది హైయెస్ట్ పొజిషన్లో కూర్చొని ఒక 3000 2000 మందికి ఎంప్లాయీలకు నేను అక్కడ ఉండి ప్రశ్నిస్తూ ఉండి అది అనవసరంగా కంపెనీని ఇంకా చికాకులో తీసుకుపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అట్లాంటి ఏం కాకుండా పరిపూర్ణంగా 100% పోరాటాలకే హోరాటాలకే ఇవ్వాలన్న ఉద్దేశంతో DSFIలోకి వచ్చి ఇక్కడ వర్క్ చేయడం మొదలుపెట్టినాను.
సార్ చాలామంది మహబూబాబాద్లో ఉన్నారు సార్, సీఈఓగా రాజీనామా చేసినటువంటి డాక్టర్ వివేక్ సార్ స్వతహాగా ఏదైనా కంపెనీ కావచ్చు లేదన్నా ఒక ఆర్గనైజేషన్ పెట్టి ముందుకు వస్తారనుకున్నారు. మీరు సడన్గా DSFI లోకి పోవడం గల అంతర్యం ఏమిటి సార్?
కంపెనీలు, ఆర్గనైజేషన్లు డబ్బు గురించి పెట్టే అవకాశం ఉంటుంది. నాకు డబ్బు సంపాదించాలన్న అవకాశము అంతగా ఆలోచన లేదు, లేదా ఇప్పుడు డబ్బు సంపాదించాల్సిన అవసరము లేదు నాకు. నాకు దేవుడు దయ, అంబేద్కర్ దయ వల్ల నాకు ఎంత కావాలో అంత దేవుడు ఇచ్చినాడు, అది నడుస్తున్న దేవుడు ఇన్ the sense of నాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సో అతని దయ వల్లనే నేను ఈరోజు ఇలా కూర్చొని మీరు నేను మాట్లాడుతున్నాను అంటే కూడా అతనే. నాకు కేవలం జన్మ మాత్రమే మా తల్లిదండ్రులు ఇచ్చారు, కానీ నాకు జీవితం ఇచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అతని వల్ల ఇవాళ నేను బతుకుతున్నా. నాకు సర్టెన్గా ఏమైతే ఉండాలో నా జీవితంలో అన్నీ ఇచ్చినారు. నాకు సమాజం ఇచ్చింది, తిరిగి నేను సమాజానికి ఏమైనా ఇవ్వాలా? కేవలం డబ్బు మీరు పెట్టినట్టు కంపెనీలు పెట్టుకుంటే అది పెట్టుకుంటే డబ్బు మాత్రమే వస్తుంది, కానీ ఇంకొక నలుగురికి విద్య కానివ్వండి, నలుగురు సమస్యలు కానివ్వండి, అవి కావు. సో అట్లా కంపెనీలు కాకుండా సమాజానికి ఏదైనా చేయాలన్న దృక్పథంతోనే ఈ DSFI అనే స్థాపనతో ముందుకు పోయింది.
DSFIకి వచ్చినట్టు మీద కొద్ది కాలంలోనే జాతీయ అధ్యక్షుడు ఎన్నికయ్యారు సార్. అసలు మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
ఎక్కడ విద్యార్థుల సమస్య ఉంటే అక్కడ డాక్టర్ వివేక్ DSFI ఉంటాడు. అది జమ్మూ కాశ్మీరే కానివ్వండి, కన్యాకుమారియే కానివ్వండి, అస్సామే కానివ్వండి, మేఘాలయనే కానివ్వండి, కలకత్తానే కానివ్వండి, మధ్యప్రదేశే కానివ్వండి, రాజస్థానే కానివ్వండి, ఎక్కడ విద్యార్థి ఉంటే అక్కడ.
సార్, విద్యార్థుల సమస్య కోసం కొట్లాడుతుంటారు కదా, ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజుల మోత భయంకరంగా ఉంది. సామాన్య ప్రజలు ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో చాలామంది విద్యార్థులు అక్కడే విద్యా వ్యవస్థలో ఆగిపోతున్నారు సార్. వీళ్ళ పట్ల మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతారు?
ఖచ్చితంగా ఇప్పుడు దానికి ఒక స్లాబ్ రేట్ అనేది ఫిక్స్ చేయాలి. ప్రతిదానికి ఒక స్లాబ్ రేట్ అనేది ఫిక్స్ ఉన్నప్పుడు ప్రభుత్వానికి ఇది ఎందుకు ఉండకూడదు అని చెప్పి దేనికి ఇది ఉంటుంది కదా. దానిపైన ఖచ్చితంగా ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోతాం. ఫీజులకు కూడా ఒక స్ట్రక్చర్ తీసుకొస్తాం. 1 2 ఇప్పుడు హైదరాబాద్లో చూసినట్లయితే నర్సరీకి చదవాలంటే దాదాపు 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు ఫీజులు ఉన్నది.
ఎస్, అవును.
అంటే అసలు ఆ సామాన్యుడు ఆ గడప కూడా దొక్కద్దు.
ఎస్, అవును
అట్లాంటివి కాకుండా దానిపైన ఒక పక్క ప్రణాళికబద్ధంగా ముందుకు పోతాం. ఏ విధంగా అయితే పర్టికులర్గా ఇంతే స్లాబ్లో ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ కానివ్వండి, దాన్ని ఒక విభజించి A grade, B grade, C grade మేనేజ్మెంట్స్గా వివరించి ఏ గ్రేడ్లో అయితే ఈ క్లాస్ నుంచి ఈ క్లాస్ వరకు ఇంతనే ఫీజు ఉండాలి, సీలింగ్ లిమిట్ ఏర్పాటు చేసే విధంగా పోరాడతాం. అవసరం వస్తే న్యాయపరంగా కూడా పోరాడే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి మా పోరాటాలలో.
సార్. దాదాపుగా ప్రైవేట్ స్కూళ్ళలో సార్ ఈ ట్రైనింగ్ టీచర్స్ లేరు మ్యాక్సిమం దాదాపుగా. సో ట్రైనింగ్ టీచర్ లేకపోవడం వల్ల కూడా ఇబ్బందులు ఏర్పడుతుంటాయి కదా స్కూళ్ళల్లో.
ఇప్పుడు ట్రైనింగ్ టీచర్స్ లేకపోవడమే అంటే ఇప్పుడు మీరు అంటున్నట్టు అన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా లక్షల రూపాయలు వసూలు చేయరు. కొన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో కనీసం పాపం ఆ యాజమాన్యాలకి ఫీజులు ఇచ్చుకునే అంత డబ్బులు కూడా రావు. నేను అన్ని ప్రైవేట్ స్కూళ్ళని బ్లేమ్ చేయడం లే, కొన్ని కార్పొరేట్గా ఎవరైతే ముందుకు పోతున్నారో వాళ్ళని మాత్రమే బ్లేమ్ చేస్తున్నా. కొంతమంది దాంట్లో కూడా నీతివంతంగా నేను నేర్చుకున్న విద్య నలుగురికి పంచాలి అనే ప్రైవేట్ స్కూళ్ళల్లో పెట్టి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్న మేనేజ్మెంట్లను కూడా చూసినా నేను. నాకు తెలుసు ఎంతోమంది మేనేజ్మెంట్లు స్కూళ్ళల్లో పెట్టి నడపలేక వేరే వాళ్ళకి అమ్ముకొని వాళ్ళ చిన్నపాటి ఉద్యోగాలు చేసుకున్న మేనేజ్మెంట్లను కూడా చూసిన. సో వాళ్ళకి ఎప్పుడైతే పేయబిలిటీ కెపాసిటీ ఉండదో, ఆ పేయబిలిటీ కెపాసిటీ లేకపోతే ఎవరు ఏం చేయలేరు, ఖచ్చితంగా మూసుకోవాల్సి వస్తుంది.
సార్ అవును.
సో దానికి ఒక స్లాబ్ రేట్ తీసుకొచ్చినాం అనుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే స్లాబ్ రేట్ ఉంటుంది, అక్కడ ఇక్కడ అంతా ఒకటే స్లాబ్ రేట్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఒక ఎంఏ బిఎడ్ చదువుకుని అయినా అది మహబూబాబాద్ ఏజెన్సీ ప్రాంతంలో అయినా అతనికి అంతే నాలెడ్జ్ ఉంటుంది, హైదరాబాద్లో అయినా అంతే నాలెడ్జ్ ఉంటుంది.
ఎస్ అవును
హైదరాబాద్ అతను కూడా యాపిల్ అంటే APPLE అనే నేర్పియాలా, ఏజెన్సీ అతను కూడా అదే స్పెల్లింగ్ నేర్పియాలా, వేరే అయితే నేర్పియాడు. మరి అక్కడ ఇక్కడ ఒకటే అయినప్పుడు అక్కడ ఎందుకు జీతం ఎక్కువ, ఇక్కడ ఎందుకు జీతం తక్కువ అని చెప్పి దానికి కూడా పోరాటాలు చేస్తాం ఖచ్చితంగా.
సార్. ఇంకోటి సార్, ఈ కార్పొరేట్ స్కూల్ పుట్టుకొస్తున్న తరుణంలో ఎందుకు ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయలేకపోతుంది? కారణాలు ఏంటి, ఏముంటాయి?
ఇప్పుడు దీంట్లో కేవలం ప్రభుత్వం ఒక్కటే ఇనిషియేటివ్ తీసుకుంటే నడవదు, ప్రతి పేరెంట్ కూడా ఇనిషియేటివ్ తీసుకోవాలి. ఇవాళ రేపు పేరెంట్లో కూడా ఏమైపోయింది అంటే, నా కొడుకు నా కూతురు కార్పొరేట్లో చేరితేనో ఏదో ఒక కార్పొరేట్ బ్రాండింగ్ ఉన్న పాఠశాలలో చేరితేనే నా కూతురు నా కొడుకు భవిష్యత్తు బాగుంటుంది అనే ఆలోచన వచ్చింది. ఇప్పుడు మీరు ఎంతమంది గవర్నమెంట్ టీచర్లు వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్నారు? ఒక జీవో తీసుకురావాలా, all government employees, all elected representatives పిల్లలు 100% గవర్నమెంట్ స్కూల్లో చదివితే అప్పుడు గవర్నమెంట్ ఎందుకు బాగుపడదు? బాగుపడుతుంది కదా ఖచ్చితంగా, అది ఖచ్చితంగా బాగుపడుతుంది.
ఎస్ ఎస్
అది వదిలేసి వీళ్ళు ఈ గవర్నమెంట్ టీచర్ వాళ్ళ పిల్లలు గవర్నమెంట్లో చదువుకోరు, బ్యూరోక్రాట్స్ పిల్లలు గవర్నమెంట్లో చదువుకోరు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ గవర్నమెంట్ చదువుకోరు. మన దగ్గర లక్షలాది మంది ఎంప్లాయీలు ఉన్నారు, దాదాపు నాకు తెలిసి 40 నుంచి 60 లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారు. 40 నుంచి 60 లక్షల మంది ఎంప్లాయీలలో 1 to 2% కూడా ఎవరు గవర్నమెంట్లో చదువుకోరు. వీళ్ళందరూ మ్యాండేట్గా చేస్తే మనం పోరాటాలు చేయాలి అవసరం లేదు, వాళ్ళే పోరాటాలు చేస్తారు గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ కావాలని చెప్పి.
సార్, మరి జాతీయ అధ్యక్షుడిగా మీరు ఇలాంటి జీవో తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేసే అవకాశం ఉంటుందా
ఖచ్చితంగా అండి, నేను చెప్తా ఉన్నా కదా, ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా DSFI ముందుండి పోరాటాలు చేస్తుంది. ఆ పోరాటాల కొరకే దీంట్లో దిగినాం మేము.
సార్? సార్ ఇంకా అంటే మీరు ఇంకా ఎలాంటి కార్యాచరణ చేయదలుచుకున్నారు?
ఇప్పుడు DSFI పరంగానేమో విద్యార్థుల హక్కుల కోసము, నిరుద్యోగుల హక్కుల కోసం పోరాడతాము. యాజ్ అ డాక్టర్ వివేక్ ఎప్పుడు 24/7 మీరు నాకు దాదాపు 6 గంటలకేమో ఫోన్ చేసిర్రు వాళ్ళు.
ఎస్ సార్
నేను ఏం చెప్పినా, మీరు లేచిరా లేదా అంటే నేను 3:30కు లేచినా అండి అని చెప్పిన.
అవునా అన్నారు, అవును అన్నారు సార్.
3:30కు నా ఫస్ట్ మెసేజ్ వాళ్ళ ఫోన్లో, 3:30కు లేచి నా డే స్టార్ట్ అయింది వాళ్ళ.
సార్
ఇప్పుడు దాదాపు నా సగం డే అయిపోయింది, 9 అవుతుంది ఇప్పుడు.
సార్
ఇంకా అనేక ప్రోగ్రాంలు ఉన్నాయి. అట్లా ప్రజల మధ్యలో ఉంటా, ప్రజల కొరకే ఉంటా.
విద్యార్థుల సమస్యలు లేకపోతే ప్రజా సమస్యలు ఉంటాయా
ఖచ్చితంగా అండి. విద్యార్థుల DSFI నుంచేమో విద్యార్థి సమస్యలపై అది దానికి మాత్రమే పోరాటంతో ముందుకు పోతూ ఉంటుంది.
సార్?
యాజ్ అ డాక్టర్ వివేక్ ప్రతి ప్రజా సమస్యలపై పోరాటాలు ఉంటే ఉంటాయి. ఒక హ్యుమానిటేరియన్గా ప్రశ్నించే గొంతుకు కేవలం జర్నలిజము తెలిసి ఉండాలా, ప్రశ్నించేవాడు కేవలం ఏదో అధికార పదవంలో ఉండాలని ఏమీ లేదు. ఎవరికి దానిపైన అవగాహన ఉన్నదో తప్పు అని తెలిస్తే ఖచ్చితంగా ప్రశ్నించే హక్కు ఉంటుంది. మనకి న్యాయశాస్త్రాలలో అవకాశం కల్పించారు, న్యాయాలయాలు ఉన్నాయి, మనకి ఇంకా జ్యుడిషియరీ పైన పూర్తిగా అవగాహన ఉన్నది.
నాకు తెలుసు జ్యుడిషియరీలో ఏం చేస్తే ఏమవుతుంది, జ్యుడిషియల్ సిస్టమ్ పైన పూర్తిగా అవగాహన ఉన్నది. వివేక్ ఒక మాట మాట్లాడుతున్నాడు అంటే అంత వేగ్గా ఏది మాట్లాడడు. ఖచ్చితంగా అది ఎక్కడో లా పర్మిట్లలో ఉండి ఒక డబ్బాలలో ఉంటేనే వివేక్ మాట్లాడతాడు, లేకపోతే అంత ఈజీగా మాట్లాడను నేను.
సార్. కాదు సార్, ఇంకోటి ఏంటంటే వివేక్ అనే సారు ఖచ్చితంగా విద్యార్థి నాయకుల కోసం, విద్యార్థి సమస్యల కోసం కానీ ప్రజా సమస్యల కోసం పోరాడతారు కదా. అంటే ప్రభుత్వం నుంచి మన విద్యారంగం కోసం ఇంకేవైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? ఇంకేం ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది విద్యారంగానికి?
ఇప్పుడు మనం ఏదైతే ప్రభుత్వము ప్రైవేట్ స్కూళ్ళకు అనుగుణంగా మేము చేస్తాము అని చెప్తున్నారో దాంట్లో 80% చేసినా సరే ఇది 100% లిటరసీ స్టేట్గా మారుతుంది.
అవును
100% లిటరసీ, అంతా ఇంత కూడా కాదు, 100% లిటరసీ స్టేట్గా మారుతుంది.
సార్. అంటే ముఖ్యంగా మీరు మీకు ఆదర్శమైనటువంటి నాయకులు ఎవరున్నారా?
నాకు ఒకడే నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అతన్ని మించి నాయకుడు దేవుళ్ళు ఎవరు ఉండరు నాకు.
అంటే మాకు ఇంకొక తెలిసింది ఏంటంటే సార్, బుద్ధ అంటే గౌతమ బుద్ధుని కూడా మీరు ఆదర్శంగా తీసుకుంటారు, వారి యొక్క సిద్ధాంతం కూడా.
డాక్టర్ బాబాసాహెబ్ నడిచిన వేలో గౌతమ్ బుద్ధుడు కాబట్టి నేను ఫాలో అవుతున్నా. నేను ఫాలో అయ్యేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్నే.
సార్.
నాకు ఏనాడు కూడా డాక్టర్ గౌతమ్ బుద్ధుడు ప్రశ్నలు నేను వినలేదు. బాబాసాహెబ్ పుస్తకాలే చదివిన, బాబాసాహెబ్ బాటలో నడిచిన. బాబాసాహెబ్ ఒక మాట అంటాడు, నేను పుట్టింది నా చేతిలో లేదు, కానీ నేను చచ్చేది నా చేతిలో ఉంది, కాబట్టి ఇట్లా చావాలనుకుంటున్నాను అని చెప్పి నేను ఖచ్చితంగా అతని ప్రిన్సిపల్స్తో ముందుకు పోయే వ్యక్తిని.
సార్, ఈ పోటీ ప్రపంచంలో విద్యార్థులకు మీరు ఎలాంటి సందేశం ఇవ్వగలుగుతారు?
100% అండి. ప్రతి విద్యార్థి కూడా వేరొక్కడికి మనం ఏంటంటే ఫస్ట్ డెవలప్మెంట్ అనేది ఎక్కడి నుంచి జరగాలంటే మన ఇంటి నుంచి జరగాల. మన ఇంటి నుంచి ఎప్పుడైతే జరుగుతుందో, మన ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నాం అనుకోండి, ఫస్ట్ ఆ ఇద్దరు ముగ్గురు వెరిఫై చేసుకుంటూ పోవాలి. దాని తర్వాత మన సమాజం, దాని తర్వాత మన సిటీ, దాని తర్వాత మన స్టేట్. ఎప్పుడైనా మనం ఏం ఎట్లు ఉండాలంటే, నేను భారతదేశంలో నెంబర్ 1గా, సపోజ్ ఒక నీట్ రాసే పిల్లడు అనుకోండి, నేను భారతదేశంలో నీట్లో నెంబర్ 1 వస్తానని ప్రయత్నిస్తే వాడు ఖచ్చితంగా వాడు కాలేజ్లోనో వాడి ఇన్స్టిట్యూట్లోనో నెంబర్ 1 వస్తాడు. అది కూడా లేదు నేను ఇన్స్టిట్యూట్లోనో వస్తాను అనుకోండి, అది కాదు. కాబట్టి ఎప్పుడైనా ఏం ఎప్పుడు హై ఉండాలా, దానికి తగ్గట్టు ప్రణాళిక కూడా ఉండాలా. టైం మేనేజ్మెంట్ కానివ్వండి, స్కిల్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఏదైనా సరే కంప్లీట్గా ఒక మేనేజ్మెంట్ చేసుకొని పక్కా ఒక స్కెచ్ చేసుకొని దాని ప్రకారంగా పోతే ఎందుకు ఖచ్చితంగా డెవలప్ అవుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ సమస్య నిర్మూలన కోసము ఎలాంటి ప్రయత్నం చేస్తే బాగుంటుంది?
నిరుద్యోగ సమస్య నిర్మూలన, అసలు నిరుద్యోగం
అంటే ఎంప్లాయ్మెంట్ అనేది లేదు కదా సార్, ప్రభుత్వం ఎంప్లాయ్మెంట్ ఇస్తారు వేయట్లే కదా, టీచర్ పోస్టులు కావచ్చు, ఇంకా వగేరా వగేరా.
అదే ఇప్పుడు there are many things. ఈ అన్ఎంప్లాయ్మెంట్ రీజన్స్ కూడా గవర్నమెంట్ కూడా ఒక పరిమితి లెవెల్లో ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర ఒక ఎంప్లాయీకి ఒక పోస్ట్ ఉంటే దానికి దాదాపు 200 నుంచి 300 మంది కొట్లాడే స్థితికి వచ్చినాం మనం. ఇప్పుడు రీసెంట్గా నేను స్టడీస్ చూసిన 24లో ఎవరైతే బీటెక్ చదివారో 80% మందికి ఉద్యోగాలు.
నేను రీసెంట్గా స్టడీస్ చూసిన ఒక వారం కిందట 24, 25లో ఎవరైతే బీటెక్ పాస్ అయ్యారో 80% మంది కనీసం 16%, 14% మందికే ఉద్యోగాలు వచ్చినాయి. అంటే దాదాపు 85% మందికి ఉద్యోగాలు. మరి ఎక్కడికి వెళ్ళి వస్తాయి? సో ఎప్పుడూ కూడా ప్రభుత్వాలపైన కంప్లీట్గా డిపెండ్ అయిపోయి నేను గవర్నమెంట్లోనే ఉద్యోగం చేస్తాను అనుకుంటే ఆ మైండ్ సెట్ మారాలి. ఎప్పుడైనా సరే స్కిల్ఫుల్గా ఉండాలి. అంటే ఎవరిపైన డిపెండెంట్ కావద్దు, మీకు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకునే అవకాశం ఉంటుంది.
సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏర్పాటు చేసుకోవడం.
కాబట్టి స్కిల్ ఎప్పుడైతే నేర్చుకుంటారో విద్యార్థి, గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే అతను ఒకటే ఎంప్లాయ్, అతను జీతం వేరే వాళ్ళ పైన డిపెండ్ అయి ఉండాలి. అతనే స్కిల్ఫుల్గా నేర్చుకున్నాడు అనుకోండి, ఈయన 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్టేజ్కి వస్తాడు. ఎప్పుడైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయీ అవ్వాలి అన్న కోరిక ఉండడం తప్పు కాదు, నేను అది తప్పు అని చెప్పడం వల్ల. కాకపోతే ఆ గవర్నమెంట్లో ఉన్న పోస్టులన్నీ దానికి పోటీలు ఎంతమంది పడుతున్నాము, అది ఎంత వస్తుంది అన్నది కూడా ఆలోచించాలి కదా.
సార్ చాలామంది ఈ ఎంప్లాయ్మెంట్ లేదని చెప్పేసి, ఉద్యోగం రాలేదని చెప్పేసి, లేకపోతే ఫెయిల్ అయ్యామని చెప్పేసి చాలామంది ఆత్మహత్య చేసుకుంటారు సార్. అలాంటి వాళ్ళకి మీరు ఏమైనా సందేశం ఇస్తారు?
ఆత్మహత్య ఎప్పుడూ కూడా దేనికి కూడా ఆన్సర్ కాదు. Suicide is never the answer, getting help is the answer.
Yes,
ఎందుకు అంటే ఎప్పుడైనా ఇది ఒక తరాజులో రెండు వైపు ఉన్నది అనుకోండి, ఇది సమస్య అంటే ఇది సొల్యూషన్. ఎప్పుడైతే సమస్య ఎక్కువగా అయిపోతుందో సొల్యూషన్ కిందకి అయిపోతుంది, అందుకని సొల్యూషన్ ఎక్కడా కనిపించదు. దీన్ని ఆ సూసైడ్ అన్న గురించి మాట్లాడడమే అదేదో పెద్ద బహిష్కృత వర్డ్ అని చెప్పి అనుకుంటారు. సూసైడ్ను మాట్లాడినంత మాత్రాన అది బహిష్కృత వర్డ్ ఏం కాదు. సూసైడ్ గురించి మాట్లాడాలా, సూసైడ్ గల కారణాలు తెలుసుకోవాలా, అతను ఎక్కడ ఎమోషనల్గా వీక్ ఉన్నాడో అని తెలుసుకోవాలా, ఎక్కడైనా ఫిజికల్గా వీక్ ఉన్నాడు అని తెలుసుకోవాలా. అప్పుడు మనకి ఏంటంటే ఎస్ ఈ పర్టికులర్ దీంట్లో మనము దీన్ని చేసుకోవచ్చు. కోపింగ్ సోర్సెస్ అంటే ఆయనకి ఇక్కడ సమస్య ఉన్నది, దీనికి ఇది సొల్యూషను. అసలు సమస్యకి సొల్యూషన్ ఆయన దగ్గరే ఉంటుంది, వేరే వాళ్ళ దగ్గర ఎక్కడ కూడా ఉండదు. కానీ ఇప్పుడున్న యువత ఏంటంటే అతని పైన నమ్మకం అంటే వేరే వాళ్ళ పైన నమ్మకం ఎక్కువ ఉంటుంది. అది ప్రాబ్లం. ఎప్పుడైతే మనిషి తనను చదువుకొని తన పైన తన నమ్మకం పెట్టుకుంటాడో 100%, ఎందుకంటే ఈత కొట్టి బయటికి రావాలా అన్న తపన అతనిలో ఉండాలా. నాకెవడో చెయ్యి అందిస్తాడు అని చెప్పి ఎప్పటివరకైతే నుంచుంటాడో ఆడ మునుగుతాడు తప్ప బయటికి రాడు.
శ్రీశ్రీ చెప్పినట్లుగా ఏది తన తానే రాదు చూస్తుంది సార్.
మరి అదే చెప్తున్నా నేను చదివిన పుస్తకం ఒకటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఎవరు వస్తారు ఎవరు పోతారనే విషయం. Sir sir thank you sir. Sir, జాతీయ అధ్యక్షుడిగా విద్యార్థి సమస్యలే కాదు ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజా సమస్యల కోసం పోరాడుతానని చెప్తున్నటువంటి డాక్టర్ వివేక్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. కెమెరామెన్ అనిల్తో CS9 media CEO Chandra Srinivas.